స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ పాపే మా జీవన జ్యోతి. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో కుట్టి పాత్రలో నటిస్తుంది నటి హేమశ్రీ. తన అందం అలాగే చక్కని అభినయంతో చాలా మందిని ఆకట్టుకుంది హేమశ్రీ. అయితే హేమశ్రీ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి ఫ్యామిలీకి షూటింగ్కి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు హేమశ్రీ పెళ్లి చేసుకోబోతుంది. తన హల్దీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఈ హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ మూమెంట్స్ చూసిన వారు షాక్ అవుతున్నారనే చెప్పాలి. అయితే నిజంగానే హేమశ్రీ పెళ్లి చేసుకోబోతుందా అంటే ఈ పిక్స్ పాపే మా జీవనజ్యోతి సీరియల్కి సంబంధించినవి. సీరియల్ కథాంశం ప్రకారం సీరియల్లో ఆమె పెళ్లి జరగబోతుంది. దీంతో ఆమె హల్దీ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. అయితే ఈ హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ మూమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన వారు సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి కుట్టి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం.